రేటు పెరుగుతుందేమో అని బంగారం కొనేస్తున్నారా? ఇంట్లో ఎంత బంగారం ఉండొచ్చో తెలుసా? మీ ఇంట్లో ఎంత బంగారం ఉంది? గోల్డ్కి డిమాండ్ ఉంది కదా అని ఎంతైనా దాచుకోవచ్చులే అనుకుంటే కుదరదు. ప్రతిదానికి ఒక లిమిట్ ఉన్నట్టే బంగారానికి కూడా ఒక లిమిట్ ఉంది. మరి ఇంట్లో ఎంత బంగారాన్ని ఉంచుకోవచ్చో తెలుసా? రేటు పెరిగిపోతుంది కదా అని పరిమితికి మించి బంగారం కొనేస్తే ఏమవుతుందో తెలుసా? బంగారం రేట్లు బగబగమంటున్నాయి. gold కేవలం ఒక అలంకరణ వస్తువే కాదు, దీంతో కొన్ని ఆచారాలు, సెంటిమెంట్లు కూడా ముడిపడి ఉంటాయి. పెళ్లిళ్లకు, ఏదైనా శుభకార్యాలకు గోల్డ్ని గిఫ్టో ఇవ్వడం, తీసుకోవడం చేస్తాం. అయితే చాలామందికి ఎంతవరకు బంగారాన్ని గిఫ్ట్ రూపంలో తీసుకోవచ్చు, ఇంట్లో ఎంతవరకు బంగారం ఉండవచ్చు అనే విషయాలపై అవగాహన ఉండదు. లిమిట్కు మించి బంగారం ఇంట్లో ఉంచుకోవడం, బహుమతిగా తీసుకోవడం, అమ్మడం కొన్ని సమస్యలను తీసుకొస్తుంది. దీనికి సంబంధించిన రూల్స్ తెలుసుకోవడం చాలా అవసరం. Income tax regulations of government of India rules ప్రకారం ఇంట్లో బంగారాన్ని ఉంచుకోవడానికి లిమిట్ని సెట్ చేశారు. దీని ప్రకారం ఈ పరిమితి ఆడవారికి, మగవారికి డిఫరెంట్గా ఉంటుంది. సిబిడిటి నిబంధనల ప్రకారం మీరు ఇంట్లో కొంత మొత్తంలో బంగారాన్ని మాత్రమే ఉంచుకోవచ్చు. మీరు ఈ నిర్ణీత పరిమితి కంటే ఎక్కువ బంగారాన్ని ఇంట్లో ఉంచుకుంటే మీరు దానికి సంబంధిత ప్రూఫ్ మీ దగ్గర ఉండాలి. బంగారం కొన్న రసీదులు మీ దగ్గర ఉంచుకోవాలి. పెళ్లి అయిన మహిళ తన ఇంట్లో 500 గ్రాముల బంగారాన్ని పెట్టుకోవచ్చు. సాధారణంగా పెళ్లి అయిన మహిళలు ఎక్కువగా బంగారం కొంటుంటారు. అందుకే వాళ్ళు తమ ఇంట్లో 500 గ్రాములు బంగారాన్ని పెట్టుకోవచ్చని ఇన్కమ్ ట్యాక్స్ చట్టం చెబుతోంది. అదే పెళ్లి కాని మహిళలు అయితే తమ ఇంట్లో 250 గ్రాముల gold ఉంచుకోవచ్చు. అదేవిధంగా ఒక ఫ్యామిలీలోని ఎవరైనా మగవారు తమ దగ్గర 100 గ్రాముల బంగారాన్ని మాత్రమే ఉంచుకోవాలి. ఒకవేళ మీకు ఎవరి దగ్గర నుండైనా వారసత్వంగా బంగారం వస్తే ట్యాక్స్ ఉంటుంది. అయితే మీకు వ్యవసాయం ద్వారా వచ్చే ఆదాయం, చట్టబద్ధమైన వారసత్వం ద్వారా బంగారం కొనుగోలు చేస్తే మాత్రం ఎలాంటి ట్యాక్స్ ఉండదు. బంగారాన్ని అమ్మేవారు మాత్రం తప్పనిసరిగా ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. మీరు బంగారం కొనుగోలు చేసిన 3 ఏళ్ల తర్వాత విక్రయిస్తే long term capitals gains tax విధిస్తారు. దానిపై వచ్చే లాభం 20% ట్యాక్స్ చెల్లించాలి. మీరు ఒకవేళ ఏదైనా gold బాండ్లను కొనుగోలు చేసినా 3 ఏళ్లలోపు విక్రయిస్తే విక్రేత ఆదాయంలోకి వస్తుంది. పన్ను నిబంధనలను బట్టి దీనిపై పన్ను కట్టాల్సిందే. మెచ్యూరిటీ కోసం gold బాండ్ పెట్టి విక్రయిస్తే మాత్రం ఎలాంటి పన్ను ఉండదు. చూసారుగా, మరి మీ బంగారం కొనాలంటే ఏ జాగ్రత్తలు పాటించాలో, ఈ రూల్స్ పై మీరేమనుకుంటున్నారో కామెంట్స్ చేసి చెప్పండి.